ఓకే, NMC ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తాళ్లరేవు గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనతో ఈ ధ్యాన భీమఖండం కార్యక్రమానికి ముందుకు నడిపిస్తున్నటువంటి రామారావు గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఈ ధ్యాన భీమఖండం అనే కార్యక్రమం 16 వారాలు పూర్తి చేసుకుని 17వ వారం ఈరోజు మన తాళ్లరేవు గ్రామం వచ్చింది. ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం గురించి మన రామారావు గారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్. నమస్తే అండి.
నమస్తే అండి. NMC channel వారికి, ప్రేక్షకులకి, వీక్షకులకి నమస్తే. సరే.
చెప్పండి సార్, ఇప్పుడు మీరు 16 వారాలు పూర్తి చేశారు. ఈ కార్యక్రమం ఏ విధంగా నడుస్తుంది? ప్రజల యొక్క రెస్పాండ్ ఏ విధంగా ఉంది? మనం చూస్తున్నాం, NMC ఛానల్లో చూస్తున్నాం, ఆ క్రౌడ్ అనేది ప్రతి వారం వారం కూడా పెరుగుతుంది అనేది మనకు అందరికీ కూడా తెలుస్తుంది.
అవును.
16 వారాలు పూర్తి చేసుకున్నారు సార్, మీ ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది? ఇప్పుడు 17వ వారం తాళ్లరేవు వచ్చారు. చెప్పండి సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ ధ్యాన భీమఖండం అన్నది ద్రాక్షారామం చుట్టూ 108 నక్షత్రపాల శివాలయాలు ఉన్నాయండి. ఈ 108 నక్షత్రపాల శివాలయం ఉన్న ప్రాంతాన్ని భీమఖండం అంటారు. అది 2017లో పత్రి సారు ద్రాక్షారాన్ని పిరమిడ్ ఓపెనింగ్ వచ్చినప్పుడు భీమఖండం కాస్త ధ్యాన భీమఖండం కావాలన్నారు. ప్రతి చోట కూడా ఈ 108 నక్షత్రపాల శివాలయ గ్రామాల్లో 27 నక్షత్రాలండి. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. 108 నక్షత్రపాల శివాలయ గ్రామాలండి ద్రాక్షారామం నుంచి అయినవిల్లి వరకు కూడా. ప్రతి చోట కూడా నక్షత్రపాల శివాలయాలు దేశం మొత్తం మీద ఎక్కడా లేవు. ద్రాక్షారామం చుట్టూ దక్షిణ కాశీలోనే ఉన్నాయి. అటువంటి పవిత్రమైన శక్తివంతమైన క్షేత్రాల్లో పిరమిడ్ ధ్యాన మందిరాలు రావాలన్న సంకల్పంతో పత్రిసారి భీమఖండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞం అని నామకరణం చేశారండి. అప్పటి నుంచి అవి జరుగుతుంది. ఇప్పుడు మనం మళ్ళా మూడోసారి మొదలు పెట్టిన తర్వాత ఇది 17వ వారంలోకి వచ్చామండి. అంటే ఆ గ్రామంలోకి వెళ్ళడం, శివాలయం దగ్గర అందరూ గ్యాదర్ అయ్యి మెడిటేషన్ చేసుకుని ఇంటింటి ధ్యాన ప్రచారం అండి. అంటే ప్రతి ఒక్కరికి కూడా కరోనా టైంలో కూడా వ్యాధి తీవ్రత వల్ల చనిపోలేదండి, భయం వల్ల. ఈ ధ్యానం అన్నది ఏంటంటే మనిషిలో మానసిక ఆందోళన, భయము, నిరాశ, నిస్పృహ ఎప్పుడు ఉందో తనలో ఉన్న శక్తిని కోల్పోతాడండి. ఎంతటి బలవంతుడైనా అది మానసికంగా కుదేలైపోతాడు. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా చెప్తుందండి, మనిషి సంపూర్ణ ఆరోగ్యం శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలి అని. అంటే శారీరక దృఢత్వం అంటే మనం శాకాహారం అది తీసుకోవడం వల్ల దృఢంగా ఉంటాం. మానసిక దృఢత్వం లేకండి కరోనా టైంలో భయం వల్ల చనిపోయారండి.
వ్యాధి తీవ్రత కాదండి, భయం వల్ల చనిపోయారు. ఆ భయం లేకుండా ఉండాలని పత్రిసారి ఏంటంటే ప్రతి ఒక్కరు మానవ జన్మే అత్యంత విశిష్టమైన జన్మ కదా, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలన్న పత్రిసారి సంకల్పాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్న సదుద్దేశంతో ప్రతి ఒక్కరికి శాకాహారం తినండి. మనం శాకాహారం తింటే మన శరీరం పంచభూతాల నుంచి వచ్చింది, తర్వాత మనం చనిపోయిన తర్వాత కూడా పంచభూతాల్లో కలిసిపోతుంది ఈ శరీరం. అటువంటిది పంచభూతాల నుంచే వస్తుందండి ఆహారం, పప్పు దినుసులు, ధాన్యం, కూరగాయలు ఇవన్నీ కూడా అటువంటిది పంచభూతాల నుంచి వస్తాయి ఇవి. అటువంటి ఆహారాన్ని మనం తీసుకుంటే ఆరోగ్యంగా ఆనందంగా మనం తీసుకునే ఆహారం మన శరీరానికి శక్తినిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అటువంటి ఆహారాన్ని తీసుకోవాలని ప్రతి ఒక్కరికి చెప్పడం, మాంసాహారం తీసుకోవడం వల్ల 159 రకాల వ్యాధులు వస్తున్నాయని తెలియజేయడం, అంటే ప్రతి ఒక్కరికి, సామాన్యులకేంటి రైతులకేంటి ప్రతి ఒక్కరికి తెలియజేయడం వల్ల వాళ్ళకి అర్థమవుతుందండి. ఇది వరకు ఇలా మాంసాహారం వద్దని చెప్పేవాళ్ళం, అది అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఏంటి శాకాహారం వల్ల ఉపయోగం ఏముంది, ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నారు మాంసాహారం తినడం వల్ల ఏంటి అన్నది ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకుని దాన్ని ఆచరిస్తున్నారు. దానివల్ల ఏంటంటే అండి, ఇంటింటికి వెళ్ళి చెప్పడం, వాళ్ళ ఇంటి దగ్గరే ధ్యానం చెప్పడం. ధ్యానం అతి సులువైన పద్ధతి కదా, ఇది శ్రమ లేదు, ఆసనాలు కట్టా కాదు, దీనికి నియమనిష్టం లేవు, కుల మతాలకి సంబంధం లేదు, ఎవరైనా పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా చేయొచ్చు.
సార్ గ్యాప్ ఉంది, గ్యాప్ ఉంది. సార్ ఇంకో ప్రశ్న అండి. ఇప్పుడు ఈ ధ్యాన ప్రచారాలు అనేవి మనం చూసినట్టయితే కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయండి. ఇవి ప్రతి చోట కూడా ప్రతి విలేజ్లో ధ్యాన ప్రచారాలు జరుగుతున్నాయి. కాకపోతే ఈ ధ్యాన భీమఖండం అనే కార్యక్రమానికి ప్రత్యేక గుర్తింపు అనేది వస్తుందండి. ఇప్పుడు జనాలు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా ధ్యాన భీమఖండం, ధ్యాన భీమఖండం అని చెప్పేసి ప్రతి ఒక్కరి నోటంబడి ఈ మాట ఎక్కువగా వస్తుంది. ఇంత ప్రాముఖ్యత రావడానికి గల కారణం ఏమిటంటారు?
అంటే మనం ప్రతి ఇంటికి కూడా వెళ్తున్నామండి. ఒక గ్రామాన్ని ప్రతి సోమవారం ఒక్కో నక్షత్రపాద శివాలయ గ్రామాల్లో ఒక్కో గ్రామాన్ని, ఈ రోజు తాళ్ళరేవు అండి. అంటే ఇంటింటికి వెళ్ళి మనం చెప్పడం వల్ల అక్కడ కుల మతాలు కాదండి, వాళ్ళు క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా హిందువులైనా ఎవరైనా ధ్యానం అన్నది ఎవరికీ సంబంధం లేదు. శ్వాస ఉన్న ప్రతి ఒక్కరూ చేయవచ్చు. ఆ శ్వాసని గమనించడం వల్ల, అంటే మనం శ్వాస ఉంది మనం గమనించట్లేదు. ఆ శ్వాసనికి ఎప్పుడు గమనించామో మానసిక ప్రశాంతత వస్తుంది, మనసు ప్రశాంతత అవుతుంది. ఆ ప్రశాంతత అయినప్పుడే మన మైండ్ రెస్ట్ వచ్చినప్పుడే ఎప్పుడైనా కూడా మనిషి ప్రశాంతంగా ఉండగలడు. ఆ దాని గురించి తెలియజేయడం వల్ల, వాళ్ళని కూర్చోబెట్టి ధ్యానం చెప్పి చేయడం వల్ల ఒక 5 నిమిషాలు చేసినా ఆ అనుభూతిని పొందుతున్నారండి వాళ్ళు. ఆహా, ఇప్పుడు ప్రతిదీ కూడా బీపీ కానీ, షుగర్ కానీ, తలపోటు కానీ, థైరాయిడ్ కానీ ఇవన్నీ కూడా మానసిక ఆందోళన వల్ల వస్తున్నాయండి. ఆ ఆందోళన తగ్గాలంటే వీళ్ళు కొంచెం సేపు ప్రశాంతంగా ఉండాలి. ఆ ప్రశాంతత పొందాలి అంటే ధ్యానం చేయాలి. ఇది ఏ మతానికి కులానికి సంబంధం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. అది అద్భుతంగా స్వీకరిస్తున్నారండి. ఇప్పుడు మీడియాలో అది వస్తుంది, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో కూడా. ఇవన్నీ కూడా ఎవరినన్నా అడిగినప్పుడు మేము పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ చూస్తున్నాం అంటున్నారు, ధ్యానం చేయకపోయినా. యూట్యూబ్లో వస్తుంది. ఇవన్నీ కూడా చూడడం వల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, వ్యాధులు లేకుండా ఉండాలన్న ఆ తలంపుతో ఉండడం వల్ల మనం తీసుకెళ్లేది ప్రతి ఒక్కరికి ఉచితంగా మనం తెలియజేయడం వల్ల అందరు కూడా స్వీకరిస్తున్నారండి. అద్భుతంగా దాని నుంచి కూడా అనుభూతులు పొందుతున్నారండి వాళ్ళు.
అంటే సార్ ఇప్పుడు ఈ ధ్యాన భీమఖండ కార్యక్రమం అనేది చాలా అద్భుతంగా జరుగుతుందండి ప్రతి విలేజ్లోని. అంటే ఏంటంటే కొంతమందికి చిన్న డౌట్ అనేది ఉంది సార్. అది ఆ డౌట్ ఏంటంటే అండి, ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నాం, ధ్యాన ప్రచారాలు చేస్తున్నాం అండి.
చెప్పండి. అవునండి,
ఫైనల్గా ఏంటంటే మా ప్రేక్షకులకు ఉన్న డౌట్ ఏంటంటే నీలోనే దేవుడు ఉన్నాడు, నీలోనే దేవుడు ఉన్నాడు అని చెప్పేసి కాన్సెప్ట్ చెప్తున్నారు. అది వాస్తవం అండి. అది ఎవరన్నా ఒప్పుకున్నా ఒప్పుకున్నా అది వాస్తవం అండి.
అవునండి, అవును.
అంటే నీలోనే దేవుడు ఉన్నాడని చెప్పినప్పుడు ఫైనల్గా దేవుడు అనే కాన్సెప్ట్ భూమి మీద ఏ అవసరం వచ్చిందని పెట్టారని మా ప్రేక్షకులకి చిన్న సందేశం ఉంది సార్. అసలు దేవుడు అనేది అంటే కర్మ సిద్ధాంతం ప్రకారమే జీవితం నడుస్తుంది అన్నప్పుడు ఇక్కడ దేవుడు అవసరం ఏముంది అనేది మా ప్రశ్న సార్. మా ప్రేక్షకులకి అది వివరించగలరు.
అద్భుతమైన క్వశ్చన్ అండి నిజంగా. అంటే ఇది వరకు రాక్షసులు వేరు, దేవతలు వేరు, మనుషులు వేరు అని ఉండేదండి. మనం రామాయణం, భారతం, మహాభారతం ఇవి చూసినప్పుడు. ఇప్పుడు గుణాన్ని బట్టి మనిషిలోనే అవన్నీ గుణాలు బయటకు వస్తున్నాయండి. ఎలాగా ఏదన్నా హింసించుతున్నాడు, చంపుతున్నాడంటే ఓరే బాబు ఈడేంట్రా బాబు రాక్షసుడిలాగా అంటే ఆ గుణం బయటకు వచ్చేటప్పటికి వాడిలో రాక్షసత్వం బయటకు వచ్చింది. మనిషి అంటే ఈర్ష్య అసూయ అండి. ఆహా ఎవడన్నా అగో శ్రీరామ్ గారు అబ్బో టీ షర్ట్ అది వేసుకుని చాలా అందంగా ఉన్నారు, నీట్గా ఉన్నారు, నా మీద బాగున్నారు, అదో ఈర్ష్య. ఆయన ఏంటి కారు వేసుకొచ్చారు, నేనేమో మోటార్ సైకిల్ మీద ఉన్నా, ఈ ఈర్ష్య అండి మనిషి గుణం. దైవ గుణం ఏంటంటే క్షమించడం, మర్చిపోవడం, ఏది జరిగినా. అంటే అందుకనే చూడండి మన వాళ్ళు అంటారు చిన్నపిల్లడైతే దేవుడితో సమానం అని. అంటే ఆ మనస్తత్వం ఎప్పుడు ఉంటుందండి మనలో? ఆ ఈర్ష్య అసూయ లేనప్పుడు, ఈ హింసించే గుణం లేనప్పుడు ఆ గుణాలు తీసుకురావడానికే మనం ప్రతి ఒక్కరికి తెలియజేయడం అండి. అంటే ఆ రాక్షస తత్వం నుంచి మనిషి తత్వం, మనిషి తత్వం నుంచి దైవత్వం, అంటే క్షమించడం, మర్చిపోవడం ఏదైనా అందరితోటి ప్రతి జీవి కూడా మనలా జీవించడానికి వచ్చినాయి కాబట్టి అన్నీ మనమే అండి. అన్నిట్లోనే దేవుడు ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఇది వరకు ఏంటంటే పూజల్లో ఏంటంటే దేవుడు విగ్రహంలోనే ఉన్నాడు. అంటే మన చిన్నప్పటి నుంచి చెప్తున్నాడు దేవుడు సర్వాంతర్యామి, ఆయన రూపం లేదు, నామం లేదు, ఏమీ లేదని. కానీ ఏం చేస్తున్నాం మనం లిమిటెడ్గా చేస్తున్నాం, ఈయన కృష్ణుడు, ఈయన ఈశ్వరుడు అని. ఆ భావన పోతుందండి. బయట ఎప్పుడు భక్తిలో ఉన్నామో ధ్యానం అన్నది. అందుకనే మన ఏమన్నారు, కోటి పూజలు ఒక స్తోత్రానికి సమానం, కోటి స్తోత్రాలు ఒక జపానికి సమానం, కోటి జపాలు చేస్తే ఒక ధ్యానానికి సమానం. అదే ధ్యానం అంటే ఇవన్నీ దాటుకుని రావడం అండి. అంటే నాలోనే దేవుడు ఉన్నాడు అంటే నేను ఆ దైవత్వ గుణం కలిగి ఉంటే నేను ప్రతి ఒక్కరిలోని దేవుడిని చూడగలను. మీలోని మీలోని ఆ జంతువులోని ప్రతి ఒక్కరిలో నన్ను ఎందుకు తిడుతున్నాడు, ఓకే ఓకే ఆయనలో నేను ఉన్నాను కదా, అని అర్థం చేసుకునే భావన ఏంటంటే క్షమించడం, మర్చిపోవడం, స్నేహభావంతత్వంతో, ప్రేమతత్వంతో ఏదైనా సాధించవచ్చండి. ఆ ప్రేమతత్వం రావాలనే గురువుగారు అందరికీ కూడా నియమ నిబంధనలు ఏం పెట్టకుండా వాళ్ళకి నచ్చినట్టు ఉండమన్నారు, ఎవరికి అపకారం చేయకుండా, జీవహింస లేకుండా. Thank you అండి. ఇదే ఇచ్చారే, అదేదో డమ్మీ పట్టుకోమన్నారండి.
మైక్ సార్, చాలా అద్భుతంగా మీరు సమాధానం చెప్పారండి. మాకు ఇంకొక చిన్న ప్రశ్న ఉందండి మా ప్రేక్షకులకి. ఇంకోటి ఏంటంటే సార్, ధ్యానం చేస్తే అన్నీ వచ్చేస్తే సులువుగానే అంటున్నారు సార్. అంటే ఇది చాలా మందికి జరిగింది కూడానండి. అంటే మా ప్రేక్షకులకు సందేశం ఉంది కాబట్టి దీని గురించి కూడా మీరు సమయాన్ని ఇవ్వాలి. ధ్యానం చేస్తే అన్నీ వస్తాయని ఒక పక్కన చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే మన పురాణాలు చేసుకుంటే చేసుకున్న వాడికి చేసుకున్నంత, నువ్వు మంచి చేస్తే నీకు మంచిగా వస్తుంది అంటున్నారు. అంటే ఇక్కడ మనం మంచి కార్యక్రమాలు చేయకుండా ధ్యానం చేస్తే మనకు అన్నీ వస్తాయి. ఈ ప్రశ్న అన్నది మాకు కొంచెం చిన్న సందేశం ఉంది సార్. అది
ఇది అద్భుతం అండి, నిజంగా ప్రతి ఒక్కరికి ఉండేదే. ఏంటంటే ఇప్పుడు ధ్యానం చేస్తే సరికాదండి. అందుకనే పత్రిసారు త్రిరత్నాలు పెట్టారు: ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. ధ్యానం చేస్తూ స్వాధ్యాయంలో నిన్ను నువ్వు మార్చుకుంటున్నావు. ఏంటి, నువ్వు ధ్యానం చేయకముందు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు అన్న భావన మనలో మారి ఆ గుణాలు మారినప్పుడు అద్భుతంగా ఏది జరిగినా అందుకని మన పెద్దలు అనేవారు చూడండి, తదాస్ దేవతలు ఉంటారు, ఏం మాట్లాడినా సరిగా నకారాత్మకంగా మాట్లాడండి. అదే పత్రిసారు ఏమన్నారు, ఒరే నీ నోటి మీద ఏ బ్రహ్మదేవుడు రాయలేదురా, నీ నోటిలో మాట నుదుటి మీద రాత అన్నారు. అంటే మనం మన జీవన విధానం ఎలాగండి, మన నోటిని బట్టే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేసామని కాదు, వాక్శుద్ధి ఉండాలి, నకారాత్మకంగా మాట్లాడకూడదని. అందుకనే చూడండి కొంతమంది ఏదైనా శుభమమ్మా, మంచిదమ్మా ఇలాగంటారు. వాళ్ళు ఏ మాట అన్నా జరుగుతుందండి. ఇప్పుడు స్వామీజీలని వాళ్ళని ఏంటి, నిరంతరం నామస్మరణ ధ్యానం ఏదో చేయడం వల్ల వాళ్ళు ఏదన్నా అడిగామనుకోండి, మీకు జరిగిపోతుంది అన్నారు. ఆయన జరిగిపోతుంది అన్నారు కాబట్టి జరిగిందని మనకు నమ్మకం అండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే మనల్ని వాక్శుద్ధి మార్చుకోవాలి, ఎవరికైనా శుభకరంగా మాట్లాడడం, దాన్ని నమ్మాలండి విశ్వసించి. నేను ఇప్పుడు మోటార్ సైకిల్ కొందాం అనుకుంటున్నాను, ఏమో నేను కొనగలను లేదు. అదే చూడండి, సంకల్పం బాగానే ఉంది, మోటార్ సైకిల్ కొనాలి, కొనగలను లేదు, వికల్పం నువ్వే పెట్టుకున్నావు, ఇంక ముందుకేం వెళ్తావు అంటే. అందుకనే ఈ వాక్క్షేత్రాన్ని మార్చుకోవాలి, సరి చేసుకుంటే వాక్క్షేత్రాన్ని సరి చేసుకుంటే అన్ని అద్భుతాలు పొందొచ్చండి, దాంట్లో డౌట్ ఏమి లేదండి నిజంగా. అంటే మన వాక్క్షేత్రాన్ని మాత్రం సరి చేసుకోగలగాలి, అంటే నమ్మాలి ఏదైనా.
ఇంకో ప్రశ్న సార్, ఇప్పుడు చాలామంది ధ్యానం చేస్తున్నారండి. రామారావు గారు, ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మనం అంతా ధ్యానం చేస్తున్నాం సార్, బయట మనకి ఎంతోమంది ఎదురవుతూ ఉంటారండి, ఎంతోమంది మైండ్ సెట్ ఉన్న వాళ్ళు. మనం ధ్యానం చేసినప్పుడు అక్కడ అవన్నీ ఫేస్ చేయాలంటే ఆ పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉంటాయండి. అక్కడ మనం ధ్యానం చేసినట్టు వ్యవహరిస్తే అక్కడ మనం చేతకాని వాళ్ళం అవుతామండి. అక్కడ ఆ పరిస్థితికి తగ్గట్టు మనం వ్యవహరించాలా, లేదంటే ధ్యానానికి తగ్గట్టు మనం వ్యవహరించాలా? ఏ విధంగా వ్యవహరించాలండి? అక్కడ ఒక మూర్ఖుడు ఉన్నప్పుడు అక్కడ ధ్యానం ఏ విధంగా వ్యవహరించాలండి?
ఇది అద్భుతం అండి. అంటే పత్రిసార్ ఏంటంటే దేనికైనా వాదన ఎప్పుడు పెట్టుకుంటామండి, ఎదటోడు వాడు అడిగే క్వశ్చన్ కరెక్ట్గా ఉందనుకోండి దాన్ని సమాధానం ఇవ్వాలి. లేదంటే విత్తండంగా మాట్లాడుతున్నాడు, లాజిక్గా మాట్లాడుతున్నాడు అంటే సైలెంట్గా ఉండాలి. ఆడు అజ్ఞానంగా అడిగినప్పుడు మనం జ్ఞానంగా చెప్పి సత్యాన్ని చెప్పి అతన్ని మెప్పిందామని ఉండకూడదండి. సైలెంట్ అవడమే. అంటే ఉన్న సత్యాన్ని మీరు టూకీగా చెప్పడం, మీరు సైలెంట్ అవ్వడం, వాళ్ళతో వాదన పెట్టుకోకూడదు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ ఎనర్జీని మన ఎనర్జీని వాళ్ళు తీసుకుంటారండి. అందుకని ఆ వాదన పెట్టుకోకూడదు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నది సత్యాన్ని చెప్పడం, వాడు నమ్మలేదు, ఆహా, ఏ జీవిని చంపకూడదు, ఇది జీవహింస మహాపాపం ఏ గ్రంథమైనా అని చెప్పడం అండి. మరి మొక్కలు ఎందుకు తింటారు, దానికి నొప్పి బాధ లేదు, తర్వాత పుట్టిని ఏదైనా పుట్టిన దాన్ని చంపడం, మనం దేనికి ప్రాణం పోయలేం కాబట్టి మొక్క అయితే ఇంకో మొక్కనైనా నాటగలం, అది మాత్రం మనం చెప్పాలండి అంతే. ఇంకేదో వితండంగా అడిగినప్పుడు మనం అక్కడితోటి సైలెంట్ అవ్వాలి. Thank you sir.
Okay sir, Ramarao గారు చాలా అద్భుతమైన సమాధానం ఇచ్చారండి.
Thank you.
ఈ ధ్యాన భీమఖండం అనేది చాలా అద్భుతంగా జరుగుతుందండి. రాబోయే రోజుల్లో ఈ ప్రపంచం అంతా కూడా ధ్యాన భీమఖండంతో మారుమోగిపోవాలని మా NMC channel తరపు నుంచి కోరుకుంటూ thank you sir, thank you so much sir, thank you.
<laughs> ఇది సమిష్టి కృషి సార్ అందరికీ. Thank you.